ఈ నెల ఇరవై ఏడున వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో జరిగే బీఆర్ఎస్ ఆవిర్భావ రజతోత్సవ సభకు ఉద్యమ స్ఫూర్తితో తరలిరావాలని మండల బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు జీడిపల్లి రాంరెడ్డి పిలుపునిచ్చారు. సిద్దిపేట జిల్లా తోగుట మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం పిడికెడు మందితో ఆనాడు కేసీఆర్ నాయకత్వాన పురుడు పోసుకున్న బీఆర్ఎస్ పార్టీ నిఖార్సైన నిస్వార్థమైన కార్యకర్తల మూలంగా ఎంతో ఎత్తుకు ఎదిగి నేడు ఇరవై నాలుగు ఏళ్లు పూర్తి చేసుకుని ఇరవై ఐదో వసంతంలోకి అడుగుపెట్టడం గర్వంగా ఉందన్నారు. కాంగ్రెస్ పాలనలో అన్ని వర్గాలు ఇబ్బంది పడుతున్నారని, ప్రభుత్వం అన్నిటా విఫలమైందని ఆరోపించారు. కేసీఆర్ పదేళ్ల పాలనలో చేసిన అభివృద్ధి, ఉద్యమ స్ఫూర్తి కనబడేలా ఉద్యమకారులు, కార్యకర్తలు తరలివచ్చి సభను విజయవంతం చేయాలని కోరారు.
తెలంగాణ అనే పదం మాట్లాడడమే పెద్ద తప్పుగా భావించే సమయంలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఒక పార్టీని ఏర్పాటు చేసి ఆ పార్టీ ద్వారా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడమే కాకుండా అధికారంలోకి వచ్చి తొమ్మిది సంవత్సరాల్లో భారతదేశంలోనే తెలంగాణకు ఒక ప్రత్యేకమైన స్థానం తెచ్చినటువంటి ఘనత కేసీఆర్ గారిది. అలాంటి పార్టీ ఈరోజు ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేస్తున్న సందర్భంలో మేమందరం కూడా ఈ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ బీఆర్ఎస్ పార్టీకి ఛాయ్ తాగి, అటుకులు బుక్కి, నీళ్లు తాగి మీటింగ్లకు వచ్చి విజయవంతం చేసి టీఆర్ఎస్ పార్టీ కోసం ఆరు కష్టపడ్డటువంటి ప్రతి ఒక్క ఉద్యమకారులు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారి త్యాగాల పునాదుల మీదనే ఈ బీఆర్ఎస్ పార్టీ ఏర్పాటు చేసింది, ఏర్పాటైంది, ముందుకు సాగుతుంది. ఈ రజతోత్సవ వేళ తొగుట మండలం నుంచి కూడా పెద్ద ఎత్తున రేపు దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వంలో మన వరంగల్ సభకు సమావేశం బయలుదేరుతారు కాబట్టి వారందరికీ కూడా పెద్ద ఎత్తున బయలుదేరాలని కోరుతున్నా.
వరంగల్ మీటింగ్కు తొగుట మండల యూత్ అండ్ కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చి సభను విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. సంవత్సరంన్నర కాలంలో మనం ఎన్ని ఎంత మోసపోయినాం, ఎంత గోసపడుతున్నాం అనేది జనాలకు అందరికీ తెలుసు. మన కేసీఆర్ సార్ ఎట్లా చేసిండు, పథకాలు ఎట్లా ఇచ్చిండు, ఏం చేసిండు, ఇప్పుడు ప్రతి పంటకు కూడా ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా రేపు అందరూ కలిసి కలిసికట్టుగా ప్రతి కార్యకర్త, తాజా సర్పంచ్లు అందరు కలిపి భారీ ఎత్తున తొగుట మండలం నుంచి బయలుదేరి సభను విజయవంతం చేద్దామని సెలవు కోరుకుంటున్నాను.